హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం యువత ఆలోచనలో మార్పులు వస్తున్నాయి ఉద్యోగం కంటే వ్యాపారం చేసే వారి సంఖ్య పెరుగుతోంది మంచి మంచి బిజినెస్ ఐడియాలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆలోచించే వ్యాపారంలోకి అడుగు తెలివిగా ఆలోచిస్తూ లక్షల్లో ఆదాయాన్ని పొందుతున్నారు ఇలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ల వినియోగం భారీగా పెరిగింది చేతిలో స్మార్ట్ ఫోన్ లేని వారిని భూతత్వంలో వెతికినా దొరకని పరిస్థితి ఏర్పడింది మరి ముఖ్యంగా భారీ స్క్రీన్లతో కూడిన మొబైల్ ఫోన్లను వినియోగిస్తూ ఉన్నారు దీంతో స్క్రీన్ ప్రొడక్షన్ కోసం అనివార్యంగా గ్లాసెస్ ను ఉపయోగించాల్సిన పరిస్థితి పొరపాటున స్క్రీన్ పగిలితే వేలల్లో కట్టాల్సిందే ఈ సమస్యకు చెక్ పెట్టడానికే టెంపర్డ్ గ్లాసులు అందుబాటులోకి వచ్చాయి ఈ గ్లాసెస్ సహాయంతో స్మార్ట్ ఫోన్ స్క్రీన్స్ కి ప్రొటెక్షన్ పెరుగుతోంది దీంతో టెంపర్డ్ గ్లాసుల వినియోగం భారీగా పెరిగింది దీనిని క్యాష్ చేసుకునేందుకు టెంపర్డ్ గ్లాస్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఆలోచించే ఈ బిజినెస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది దాదాపు నష్టం అనేది ఉండని ఈ వ్యాపారంలో సుమారు తొంభై శాతం వరకు లాభాలే ఉంటాయి టెంపర్డ్ గ్లాస్ తయారీకి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు చిన్న గది ఉంటే చాలు వీటి తయారీని ప్రారంభించవచ్చు ప్రొటెక్టర్ ఫిల్మ్ ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మేకింగ్ మెషిన్ను ను కొనుగోలు చేయాలి అలాగే టెంపర్డ్ గ్లాస్ ప్యాకింగ్ అవసరమైన వస్తువులను కొనుగోలు చేసుకోవాలి ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మెషిన్ తో చాలా సులభంగా టెంపర్డ్ గ్లాస్ ను తయారు చేయొచ్చు సాఫ్ట్వేర్ ఆధారంగా పనిచేసే ఈ మెషిన్ ను ల్యాప్టాప్ కు కనెక్ట్ చేసి మీరు టెంపర్డ్ గ్లాస్ ను ఏ ఫోన్ కు సరిపోయేలా డిజైన్ చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోవాలి అంతే సింపుల్ గా టెంపర్ గ్లాస్ తయారైపోతుంది ఇందుకు సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు సైతం అందుబాటులో ఉన్నాయి లేదంటే యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు అందుబాటులో ఉన్నాయి ఇక పెట్టుబడి విషయానికి వస్తే గ్లాస్ తయారీకి అవసరమయ్యే పరికరాలు లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఇక ఒక గ్లాస్ తయారీకి మీకు సుమారు ఏడు నుంచి పదహారు రూపాయలు ఖర్చు అవుతాయి అయితే మార్కెట్లో కనీసం యాభై నుంచి రెండు వందల వరకు అమ్ముతున్నారు ఈ లెక్కన ఈ గ్లాస్ తయారీతో ఎంత లాభం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఉత్పత్తి భారీగా చేస్తే లక్షల్లో కూడా ఆదాయం పొందొచ్చు అలాగే మీరు కార్ యాక్సెసరీస్ బిజినెస్ ద్వారా అదిలే రాబడిని కూడా సొంతం చేసుకోవచ్చు దీన్ని తక్కువ మొత్తంలోనే ప్రారంభించవచ్చు సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండే వ్యాపారం ఇది ఇందులో లాభం కూడా ఎక్కువగానే ఉంటుంది ప్రస్తుతం వ్యక్తిగతంగా ప్రయాణించడాన్ని ప్రజలు ఇష్టపడుతూ ఉన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని కారు యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని అయితే మనం పొందొచ్చు కొత్తగా కారు కొనుగోలు చేసిన తర్వాత ఎవరైనా ఖచ్చితంగా రెండు పనులు చేస్తారు ముందుగా దేవాలయానికి తీసుకెళ్లి పూజలు ఆ తర్వాత కారు యాక్సెసరీస్ అమ్మే షాప్కు వెళ్తారు కారు యాక్సెసరీస్ వ్యాపారం ప్రారంభిస్తే దీని ద్వారా మంచి లాభాలు అయితే ఉంటాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చే